మార్క్ జుకర్ బర్గ్ ఫేస్బుక్తో ఓ పెద్ద సామ్రాజ్యాన్నే స్థాపించారు. ఎలాన్ మస్క్ టెస్లా కంపెనీతో మొదలుపెట్టి స్పేస్ ఎక్స్, ఎక్స్, న్యూరాలింక్, అసలు మస్క్ లేని ఫీల్డ్ లేదు ఇప్పుడు. వీళ్ళందరూ అమెరికా కేంద్రంగా వ్యాపార సామ్రాజ్యాలను సృష్టించారు. ఇండియా నుంచి సుందర్ పిచాయ్, సత్య నాదెళ్ల లాంటి టెక్ జెయింట్స్ ఉన్నా వాళ్ళంతా కార్పొరేట్ కంపెనీలకి అధిపతులుగా ఉన్నారు తప్ప సొంతంగా ఓ వ్యాపార సామ్రాజ్యాన్ని సృష్టించలేదు. కానీ ఆ లోటును పూడ్చేసేలా మన భారతీయుడు ఒకరు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జమానా నడుస్తున్న ఈ టైంలో ఓ కొత్త కంపెనీతో వచ్చి రెండేళ్లు, కేవలం రెండేళ్లలోనే గూగుల్ లాంటి దిగ్గజ సంస్థలకే చెమటలు పట్టిస్తున్నాడంటే అస్సలు అతిశయోక్తి కానే కాదు. ఎస్, ఆ సంస్థ పర్ప్లెక్సిటీ అయితే ఆ కుర్రాడి పేరు Aravind Srinivas. ఈ వారం technologia Aravind Srinivas స్పెషల్. రీసెంట్గా హురున్ ఇండియా రిచ్ లిస్ట్ 2025 రిలీజ్ అయింది. రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీ మొదటి ప్లేస్లో, గౌతమ్ అదానీ రెండో ప్లేస్లో ఉన్నారు. కానీ అందరి దృష్టి మాత్రం ఓ కుర్రాడి మీద పడింది. ఎందుకంటే రెండేళ్ల క్రితం వరకు అతను సాధారణ ఎంప్లాయ్. కానీ పర్ప్లెక్సిటీ అని ఓ ఏఐ ఎంటిటీని సృష్టించి రెండంటే రెండేళ్లలో భారత కుబేర్ల జాబితాలో చేరిపోయాడు. ఎస్, 31 ఏళ్ల Aravind Srinivas ఇప్పుడు ఇండియాలోనే యంగెస్ట్ బిలీనియర్. అతను సృష్టించిన పర్ప్లెక్సిటీ సంస్థ రెండేళ్లలోనే 1,60,000 కోట్ల రూపాయల విలువ చేసే సామ్రాజ్యంగా మారిపోయింది. మరి 1994 జూన్ 7న తమిళనాడు రాజధాని చెన్నైలో పుట్టిన Aravind Srinivas IIT మద్రాసులో కంప్యూటర్ సైన్స్ చదువుకున్నాడు. తర్వాత అమెరికాకు వెళ్లి యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా బర్క్లీలో కంప్యూటర్ సైన్స్లో PhDని కంప్లీట్ చేశారు. అప్పటికే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు ప్రపంచం అడుగులు వేస్తుండడం గమనించిన Aravind Srinivas గూగుల్లో కొంతకాలం పనిచేసి తర్వాత లండన్ వెళ్ళి ఓపెన్ ఏఐ సంస్థలో జాయిన్ అయ్యారు. ఎస్, మీరు అనుకుంటున్నది కరెక్టే. మనందరం వాడేస్తున్న చాట్ జీపీటీని తయారు చేసిన కంపెనీ ఈ ఓపెన్ ఏఐ. అక్కడ కొద్ది కాలం పాటు పనిచేసి తనకున్న గోల్స్ను సాధించాలనే లక్ష్యంతో రెండేళ్ల క్రితం ఇద్దరు స్నేహితులతో కలిసి పర్ప్లెక్సిటీ ఏఐను ప్రారంభించారు. తనే తన కంపెనీకి ఫౌండర్, ప్రెసిడెంట్ అండ్ CEO కూడా. ఆగస్ట్ 2022లో స్టార్ట్ అయిన పర్ప్లెక్సిటీ చిన్న స్టార్టప్లో మొదలై రెండేళ్లు తిరిగేసరికి ఇప్పుడు ఏఐ సర్వీసెస్ను అందిస్తున్న కంపెనీల్లోనే టాప్ 10కి చేరిపోయింది. భారత్లో గొప్ప సక్సెస్ సాధించిన స్విగ్గీ, జొమాటో, పేటీఎం సంస్థల కంటే ఎక్కువ వాల్యూను అతి తక్కువ కాలంలో సాధించింది పర్ప్లెక్సిటీ. ప్రత్యేకించి భారత్లో పర్ప్లెక్సిటీ విపరీతమైన క్రేజ్ని సాధించుకుంది. ఏఐ సర్వీసెస్ మొదలైనప్పుడు చాట్ జీపీటీ వైపు ఇండియన్స్ మొగ్గు చూపించినా మెల్లగా రెండో ప్లేస్లోకి అయితే చేరుకుంది పర్ప్లెక్సిటీ. ఇప్పుడు ఏకంగా నెంబర్ 1 స్థానానికి ఎసరు పెట్టేలా ఉంది. పైగా భారతీయుడు అనే లోకల్ బ్రాండ్ Aravind Srinivas ప్రొడక్ట్కు ఇంకా క్రెడిబిలిటీ తీసుకొస్తుంది. ఇప్పుడు ఏఐ సర్వీసెస్ని అందించే కంపెనీలు కాదు, ఏకంగా తను ఒకప్పుడు పనిచేసిన గూగుల్నే టార్గెట్ చేశారు Aravind Srinivas.
అసలు ఎందుకు మనుషులు ఏం కావాలన్నా గూగుల్నే వాడుతున్నారు? వాళ్ళు ఏం చేస్తున్నారు? మనం ఓ ప్రశ్నని గూగుల్లో సెర్చ్ చేస్తే ఓ 10-20 బ్లూ లింకులు వస్తాయి. వాటిలో నుంచి మనం నచ్చిన ఆన్సర్ మనమే వెతుక్కోవాలి తప్ప అడిగిన ప్రశ్నకు సమాధానం రాదు. చాట్ జీపీటీ, పర్ప్లెక్సిటీ ఇలాంటి కంపెనీలు ఇక్కడే యూజర్ మనసులను దోచుకుంటున్నాయి. అడిగిన ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పడమే కాదు, ఈ ప్రశ్నను ఎక్కడి నుంచి తీసుకున్నాం, ఈ ప్రశ్నకు సమాధానం ఏంటి లాంటి సోర్సెస్ అన్నీ ఇస్తున్నాయి. అడిగిన ప్రశ్నకు ఇంకా ఏమన్నా అనుబంధంగా అడుగుతారా, లేదా మీకు ఏం కావాలో చెప్పండి అలా రాసి పెడతాం మార్చి పెడతాం అని అడుగుతున్నాయి. యూజర్కి అంతకంటే ఏం కావాలి? పైగా గూగుల్లా యాడ్స్ గోల ఉండనే ఉండదు ఈ పర్ప్లెక్సిటీలో. ఇప్పుడు మరో అడుగు ముందుకేసి కామెట్ అని ఓ బ్రౌజర్ని కూడా పర్ప్లెక్సిటీకి అనుబంధంగా తీసుకొస్తున్నారు Aravind Srinivas. ఇది గూగుల్కి పూర్తిగా ఆల్టర్నేటివ్. యాడ్స్ గోల అనేదే లేకుండా నేరుగా ఏఐ ఆధారంగా సమాధానాలను సూటిగా ఇస్తుంది. న్యూస్, ఇన్ఫర్మేషన్, రీజనింగ్, సోర్సెస్ ఏదైనా సింగిల్ మినిట్లోనే సొల్యూషన్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఆలోచన గూగుల్ని కూడా షేక్ చేస్తుంది. గూగుల్ వ్యాపార సామ్రాజ్యం విలువ 158 లక్షల కోట్లు. కానీ ఈ మార్కెట్ను క్రియేట్ చేసుకోవడానికి గూగుల్కి 20 ఏళ్లు పట్టింది. అలాంటిది రెండేళ్లలోనే పర్ప్లెక్సిటీతో 1,60,000 కోట్ల సామ్రాజ్యాన్ని బిల్డ్ చేసిన Aravind Srinivas ఎప్పటికైనా తమను గద్దె దింపుతాడని తెలిసి పర్ప్లెక్సిటీని కొనే బేరాలు పెడుతోంది గూగుల్. కానీ Aravind Srinivas ససేమిరా అంటున్నాడు. పైగా తన దేశమైన భారత్లోని హైదరాబాద్, బెంగళూరు, పూణేల్లో Perplexity సామ్రాజ్యాన్ని విస్తరించేలా ప్లాన్స్ చేస్తున్నారు Aravind Srinivas. 30 ఏళ్లకే గూగుల్ని షేక్ చేస్తున్నాడు. రాబోయే 20-30 ఏళ్లలో ఆయన ఎదుగుదల ఏఐ రంగంలో భారత్ తలరాతనే మార్చేస్తుంది అంటున్నారు టెక్ ఎక్స్పర్ట్స్.